ఏమంటే ఇర్మియా గ్రంథం పదో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనాలు. తెలివిలేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు, పోతపోయి ప్రతివాడు తను చేసిన విగ్రహమును బట్టి అవమానం నొందుచున్నాడు. అతడు పోతపోసినది మాయా స్వరూపము, అందులో ప్రాణమేమీ లేదు. పదిహేను వచనం, అవి ఆశను చెడగొట్టు మాయా కార్యములు, విమర్శకాలమునవి నశించిపోవును అంటున్నాడు. ప్రశ్న ఏంటంటే ఇక్కడ రెండు విషయాలు ప్రవక్త ప్రస్తావించాడు. పోతపోయి ప్రతివాడు తను చేసిన విగ్రహమును బట్టి అవమానం నొందుచున్నాడు. ఎలాంటి అవమానం పొందుచున్నాడు? విగ్రహం ఆశను చెడగొట్టే మాయా కార్యాలను అంటున్నాడు. ఎటువంటి ఆశలను చెడగొడుతున్నాయో చెప్పగలరు? అలాగే నేడు సమాజంలో ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు కుట్టలు కుట్టలుగా పెట్టారు. అందులో ఆధారం లేని వారి ఆధారం లేని వారి విగ్రహాలు ఉన్నాయి. సమాజంలో మహాత్ములుగా పిలువబడుతున్న వారి విగ్రహాలు ఉన్నాయి. విగ్రహాలు పెట్టే నాటికి జయంతి వర్ధంతి వేడుకల వల్ల సమాజంలోనికి ఏదైనా తప్పుడు సందేశం వెళ్ళి మహాత్ములుగా పిలువబడుతున్న వారి యొక్క త్యాగాల ఫలితం దెబ్బతింటుందా చెప్పగలరు? ఏనానా? కనుక ఇప్పుడు విగ్రహము అనగా ఏంటంటే మనుష్యుల చేత చేయబడింది. మనుష్యుడు నిర్మించేది, మనుష్యుడు పోతపోసేది, మనుష్యుడు తన చేతులతో తయారు చేసిందే ఒక రూపం, ఒక ఆకారం. ఈరోజు మన సమాజంలో ఎన్నో విగ్రహాలను మనం చూస్తున్నాం. ఎలాంటి విగ్రహాలు? ఇగో కిందన అడిగినట్లుగా ఎంతరో మహాత్ముల విగ్రహాలు ఉన్నాయి. ఏమండి, ఇంచుమించు ప్రతి ప్రభుత్వ ఆఫీసుల్లో కానీ, అలాగైతే ముఖ్యంగా అంబేద్కర్ గారి విగ్రహాలు కనబడుతుంటాయి. అలాగే మనకి మహాత్మా గాంధీ గారిది, అంబేద్కర్ గారిది, ఇలా కొంతమంది స్వాతంత్ర సమరయోధులు, మన పూర్వీకులు, అంటే మన భారతదేశానికి స్వతంత్రాన్ని తీసుకొని రావటంలో మరి బలిదానం చేసిన వాళ్ళ విగ్రహాలు మనకు కనబడుతుంటాయి. అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాలు కనబడుతుంటాయి మనకి చాలా సందర్భాలు. మరి భగత్ సింగ్ గారి విగ్రహాలు మనకు కనబడుతుంటాయి. అలాగే సుభాష్ చంద్రబోస్ గారి విగ్రహాలు మనకు కనబడుతుంటాయి. మరి ఇవన్నీ చేశారు అంటే కేవలం మనుష్యులు వారి మధ్య గుర్తుండాలి అని చేశారు. ఓకే, మరి వర్ధంతులు ఇవన్నీ వీళ్ళు చేస్తున్నారు, ప్రభుత్వాలు వీళ్ళు, అధికారులు వీళ్ళు చేస్తారు. ఇప్పుడు మహాత్ముడు ఉన్నాడండి, ఉదాహరణకు మహాత్మా గాంధీ గారిని తీసుకుందాం. మరి గాంధీ గారు స్తూపాలు కట్టారు, గాంధీ గారి విగ్రహాలు చేశారు ప్రతి చోట. ఏమిటి, ఆయన మహాత్ముడు జాతిపిత కాబట్టి ఆయన విగ్రహాలు లేని ప్రదేశం బహుశా భారతదేశంలో ఎక్కడ ఉండదేమో. ప్రతి చోట ఖచ్చితంగా మహాత్ముడు కాబట్టి జాతిపితగా ఆయన విగ్రహాన్ని పెట్టారు. ఓకే, పెట్టినప్పుడు విగ్రహాలుగా వాళ్ళు దాన్ని పోతపోసి జాగ్రత్తగా దాన్ని గౌరవించక అందులో ఏం కనబడుతుందంటే, ఓ మా మా దేశంలో జాతీయ నాయకులు మేము ఇలా గౌరవిస్తున్నాము. ఏమంటే గౌరవం అంటే కేవలం విగ్రహాలు పెట్టడమేనా? బాగా ఆలోచించండి. ఇక్కడ గౌరవం అనగానే వ్యక్తిని గౌరవించడం అంటే వ్యక్తి యొక్క ఆశయాలు, వ్యక్తి యొక్క భావాలను గౌరవించడం అని అర్థం.
మరి మహాత్ముడు చెప్పిన వాటిని ఆచరించలేని ఈ దేశం, బాగా వినండి, ఇందాక మనం మాట్లాడుకున్నట్లుగా ఒక మద్యాన్ని నిషేధించాలి, ఈ దేశంలో అసలు మద్యం అనేది కనబడకూడదు అని కలలు కన్నాడు జాతిపిత. ఎందుకంటే మరి ఆయన్నే కదండి భారతీయులంతా ఏకగ్రీవంగా జాతిపితగా ఆయన గుర్తించారు. ప్రతి మనం వాడుకునే నోటు పైన కూడా మరి ముద్రించాం, ఆయన బొమ్మను వేసుకున్నాం మనం గౌరవించి. Very good. ఎందుకంటే ఆయన పాపం చనిపోయాడు. నిజంగా అన్నిటినీ విడిచిపెట్టి ఎన్నో కార్యక్రమాలు చేశాడు రాష్ట్రంలో, రాష్ట్రాలలో, దేశంలో ఐకమత్యాన్ని తీసుకుని రావడానికి, బ్రిటిష్ వాళ్ళపై అహింసావాదంతో ఏమండి చాలా గొప్ప పోరాటాన్ని చేశాడు. Very good. మొత్తానికి మనకు స్వతంత్రం వచ్చింది. వచ్చిన తరువాత ఆయన విగ్రహాలు వెలిశాయి, సంతోషం. విగ్రహాలు పెట్టడం తప్పు కాదు, కానీ విగ్రహాలు పెట్టిన ప్రతి చోట ఏమండి జయంతి వర్ధంతి అంతే కదండి. సపోజ్ గాంధీ గారి పుట్టినరోజు వచ్చింది అనుకోండి, అక్టోబర్ రెండు వచ్చిన ఆ ప్రాంతాల్లో వెంటనే గాంధీ గారి విగ్రహాన్ని చక్కగా శుభ్రంగా నీళ్ళేసి కడగడం, లేదా పెయింట్ వేయటం, ఆ తర్వాత పూలదండలు వేయటం, ఏమండి అక్కడ లోకల్ నాయకులందరూ కూడా రావటం, ఏదో అక్కడ కాసేపు మౌనం వహించటం, దండాలు పెట్టడం, ఏమండి ఇవన్నీ గౌరవానికి సూచనగానే మనకు కనబడుతున్నాయి. ఓకే, బాగుంది. కానీ దేశంలో ఎందుకు ఆయన చెప్పిన ఆశయాలు నెరవేర్చలేకపోతున్నారు? వారంతా కూడా బ్రిటిష్ వారి యొక్క మరి తీవ్రమైన భారతీయులను బానిసలుగా చూసే పాలనను వాళ్ళు ఎదిరించారండి, ఎదిరించి పోరాటం చేశారండి ఎందరో నాయకులైన వాళ్ళు. మరి ఈరోజు మన వాళ్ళ చేతిలోనికి వచ్చిన తర్వాత భారతదేశం ఏ అభివృద్ధిని సాధించింది చెప్పండి? ఏం లేదండి. ప్రతిదీ కూడా ప్రైవేటు వాళ్ళ చేతిలోనికి ఈరోజు మనం అమ్మేసుకుంటున్నాం. మన దేశంలో ఉండే పెట్రోల్ మనం కొనుక్కోలేకపోతున్నాం. ఆలోచించండి. ఎందుకంటే ట్యాక్సులు, పన్నులు, ఆ ట్యాక్సులని ఈ ట్యాక్సులని, ఏమంటే సెస్సులని రకరకాలు అనేవి ప్రభుత్వాలు ప్రజల మీద రుద్ది వాటిని బలవంతంగా వసూలు చేసి తమ పబ్బాలు గడుపుకుంటున్నారండి. ప్రభుత్వాలు ప్రజల కొరకు మేలు చేసేవిగా ఉండాలి కదా. అవును, మన భారతదేశంలో దొరికే చమురును ఏమండి విదేశాలకు అమ్ముకోవడం ఏంటండి? మన భారత ప్రజలకి మనం తక్కువకి విక్రయించలేమా? ఎక్కడో ఇంటర్నేషనల్ మార్కెట్లో ధరలు పెరిగిపోయని చెప్పి మన రేట్లు పెంచేస్తే ఏంటండి? ఇదంతా ఎకనామిక్స్ అండి, ఇదంతా స్ట్రాటజీ అండి, వేరే అదండి ఇదే, ఈ కథలన్నీ వద్దండి. ఏ కథ నువ్వు చెప్పినా భారతదేశం, భారత ప్రజలు, భారత జాతి, ఒకవేళ దాన్ని నువ్వు ప్రేమిస్తే నువ్వేం చేయాలి? విదేశాలతో నీకేం పనయ్యా? ఇప్పుడు ఇంటర్నేషనల్ మార్కెట్ వచ్చింది కాబట్టి ఏదో అక్కడ చమురు ధరలు పెరిగిపోయా నువ్వు అంటున్నావు. ఏ నీ దేశంలో ఉన్న చమురులు విదేశాలకు అమ్ముకోకుండా నీ దేశంలో ఉన్న వాళ్ళకి ఫిల్టర్ చేసి ఇవ్వు.
మన దగ్గర గ్యాస్ దొరకడం ఏంటండి? మనం ఏంటండి ప్రైవేట్ రిలయన్స్ వాళ్ళకి అమ్మేసుకోవడం ఏంటండి? వాడెళ్ళి విదేశీయులకు అమ్ముకోవడం ఏంటండి? ఏమండి, ఒక రిలయన్స్ అనేసరికి అంబానీ గుర్తొస్తున్నాడు. అంబానీ ఏమైనా దేశనాయకుడా? కాదండి, ఒక పెట్టుబడిదారుడు. అవును, ఒక పెట్టుబడిదారుడు అంటే ఒక వ్యాపారవేత్త. కోట్ల రూపాయలు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టాడు. అందుకే తన కూతురు తాలూకా వెడ్డింగ్ కార్డు ఏమండి కొన్ని వేల రూపాయలతో బంగారపు వెడ్డింగ్ కార్డు ముద్రించాడండి. ఎవరి డబ్బు అదంతా? పుట్టుకతో ఏం బంగా అతనేమి జమీందారుగా పుట్టలేదండి, చక్రవర్తిగా ఏం జన్మించలేదండి. ఒక సాదాసీదా కుటుంబంలో జన్మించిన వాడు ఈరోజు అంత ఎత్తుకు ఎదిగిపోయి మన గ్యాస్ చమురు, మన యొక్క మన తాలూకా పెట్రోల్, డీజిల్ వీటన్నిటిని అమ్ముకుంటున్నారంటే ఎవరికి ఇచ్చారు వాళ్ళకి అధికారం? ప్రభుత్వం. ప్రభుత్వాలు ఇచ్చాయి. మరి ప్రభుత్వాలు అయితే ఒకప్పుడు ఆ ప్రభుత్వాన్ని ఏమంటే బ్రిటిష్ ప్రభుత్వాన్ని కాదని మాకు స్వతంత్రం ఇవ్వండి, మమ్మల్ని మేము పరిపాలించుకుంటాం, మా ప్రజలకు బానిసలుగా కాకుండా వాళ్ళకి కావలసినవన్నీ మేమే ఇచ్చుకుంటాం, మా చేతులకి ఇచ్చేయండి అధికారం అని పోరాడి కదండి తెచ్చుకున్నాం. మరి తెచ్చుకున్న తర్వాత మన భారత జాతి ప్రజలకు ఏం మేలు జరుగుతుంది చెప్పండి అర్రా. మార్కెట్లో వస్తువులు ధరలు ఓ ఆకాశాన్ని మిన్నంటిపోతున్నాయి. ఏమండి, నిజంగా పెట్రోల్ డీజిల్ ధరలు పెరిగాయంటే అన్ని ధరలు పెరిగిపోతాయండి. ఎందుకంటే టోటల్ ట్రాన్స్పోర్టేషన్ అంతా దాని మీద ఆధారపడిందండి. లారీలు కదలాలి అన్నా, వాహనాలు కదలాలి అన్నా అన్నీ దాని మీద ఆధారపడ్డాయి. కాబట్టి పెట్రోల్ ధర పెరగగానే అన్ని ధరలు పెంచేస్తున్నారండి. ఏమిటి, ఏ రోజైనా ధరలు పెరుగుదలే కానీ ఏ ప్రభుత్వమైనా ధరలు తగ్గించి ట్యాక్సులు తగ్గించి ప్రజల దగ్గర నువ్వు బలవంతంగా వసూలు చేసే దానిలో నువ్వు తక్కువ తీసుకొని ప్రజలకు మేలు చేయొచ్చుగా. ఇదిగోండి ఈరోజు మీరు చూస్తున్నారు కదా, స్విస్ బ్యాంకులో దాచుకున్న ఎన్నో లీక్స్ ఈరోజు బయటకు వస్తున్నాయి. ఎంతోమంది బడాబాబులు మన భారతదేశంలో ఉన్న వాళ్ళు ఆ పత్రాల్లో వాళ్ళ తాలూకు డీటెయిల్స్ ఉన్నాయండి. వ్యాపారాలండి, విదేశాల్లో వ్యాపారాలు పెట్టేశారండి వెళ్ళి. ఇక్కడ కొల్లగొట్టడం, విదేశాల్లో ట్రస్టుల పేరట అక్కడ ఎన్నో కార్యక్రమాలు చేయటం, అక్కడ నల్ల డబ్బును దాచుకుంటున్నారు ఆ బ్యాంకుల్లో. భారతదేశంలో అయితే అడుగుతారు వీళ్ళు ఎందుకు మాటి మాటికి ఈ చార్టెడ్ ఫ్లైట్స్లోని పర్సనల్ ఫ్లైట్స్లోని విదేశాలకు ఎందుకు వెళ్ళిపోతున్నారు? ఏమండి, సామాన్యుడు విమానం ఎక్కాలంటే ఆడు వంద సెక్యూరిటీలు దాటుకొని రావాలండి. నీ పెట్టెలో ఏముంది, నీ సంచిలో ఏముంది, నీ జోబులో ఏముంది, చివరకు నువ్వు వేసుకున్న ప్యాంట్లో కూడా ఏముంది, అన్నీ చెక్ చేస్తారండి అక్కడ. కానీ అది సంపన్నులైతే వాళ్ళకి పర్సనల్ ఫ్లైట్స్ అండి, స్పెషల్ ఎయిర్పోర్ట్ నుంచి వాళ్ళు అక్కడి నుంచి ఎక్కడ పడితే అక్కడ ఫ్లై అయిపోతారండి వాళ్ళు. వాళ్ళ డబ్బులు బాక్సులతో కట్టలు కట్టలు కట్టలు. ఏమండి, రెండు వేల రూపాయల నోట్లు ఈరోజు బ్యాంకుల్లో కూడా దొరకట్లేదండి. ఏ ఏమైపోయాయి? నల్ల కుబేరుల గొడౌన్స్లోకి వెళ్ళిపోయండి అవన్నీ, గొడౌన్స్లోకి వెళ్ళిపోయాయి.
ఇప్పుడు చెప్పండి, ఈ విగ్రహాలు పెట్టి ప్రతి మహాత్ముడు తాలూకా స్వత స్వాతంత్ర సమరయోధుడు తాలూకా జయంతో వర్ధంతో వచ్చినప్పుడు అక్కడ బొమ్మను డెకరేట్ చేయటం కాదు. ఏమండి, బొమ్మను డెకరేట్ చేసేవాడు అమ్ముకునేవాడు పాపం డెకరేట్ చేశాడు. కానీ ఈరోజు ఎంత మాయ చేస్తున్నారు వీళ్ళంతా. వాళ్ళ ఫోటోలు పెట్టుకొని వాళ్ళ బొమ్మలను చూపించి ఏదో దండేస్తే గౌరవించేసినట్ట మహాత్ముణ్ణి. కానీ మహాత్ముని ఆశయాలు ఏమయ్యాయి? ఈ భారతదేశంలో అనేక మంది ఈ మద్యపాన నిషేధం చేయాలని కోరుకున్నది ఎందుకు రాష్ట్రాలు అమలు చేయలేకపోతే కేంద్ర ప్రభుత్వం ఎందుకు అమలు చేయలేకపోతే చెప్పండి. డబ్బు, నువ్వు తాగిరా చావరా పర్వాలేదు, ఆ చావుతోనే మీ చావు మీద నేను డబ్బు చేసుకుంటాను. ఈరోజు ఎంతమంది హాస్పిటల్స్లో ఏమండి ఈ భయంకరమైన ఈ స్మోకింగ్ సిగరెట్స్ మీద కానివ్వండి, లేదంటే లిక్కర్ మీద కానివ్వండి, వీటన్నిటిని తాగి రోగాలు తెచ్చుకొని హాస్పిటల్లో జాయిన్ అవ్వట్లేదు, చచ్చిపోవట్లేదు వాళ్ళందరూ కూడా. వాళ్ళ ఆరోగ్యాన్ని క్షీణింపజేస్తుంది ఇవి కావా? కానీ వాటికి పర్మిషన్స్ ఇచ్చారండి. అలాంటి ఇచ్చిన వాళ్ళందరినీ నాయకులుగా ఏమండి మనం అనుకోవచ్చా? ఈరోజు మన దేశం ఎటు వెళ్ళిపోతుందో ఒక సామాన్యుడు అర్థం చేసుకోలేకపోతున్నాడండి, అడగలేకపోతున్నాడు. ఎందుకంటే వాడు నోరు నొక్కేస్తున్నారు కనుక అడిగే హక్కు వాడికి లేదు. అవి బొమ్మలు కదా, నిశ్శబ్దంగా ఉంటాయి. ఏమండి అవన్నీ కూడా స్వరూపాలు. మహాత్ముడు ఏదో అక్కడికి వెళ్ళి వాళ్ళ ఘాట్ల దగ్గర, వాళ్ళు సమాధి చేసిన దగ్గర ఏదో పుష్పగుచ్చం ఉంచి ఇలా దండం పెడితే మహాత్ముడు సంతోషిస్తాడా? లెక్కర అమ్మొచ్చారు నువ్వు చట్టం చేసి సంతకం పెట్టి యావత్ భారతదేశం అంతా కూడా విచ్చలవిడిగా నువ్వు లెక్కరను నువ్వు పోస్తూ అక్టోబర్ రెండు దగ్గరికి వెళ్ళి గాంధీ సమాధి దగ్గరికి వెళ్ళి ఏమండి అక్కడ నువ్వు కాసేపు మౌనంగా తెల్ల బట్టలు వేసుకుని దండా వేసి ఏమండి అక్కడ తుపాకీలతోని ఏదో పెద్ద ఏమంటారు దాన్ని మార్చ్ పాస్ లాగా చేసి గౌరవ ప్రదర్శన. ప్రజలు ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదండి. కనుక అందుకే అంటున్నాడు ఇక్కడ ఏమని, అది ఇప్పుడు చదవండి ఇర్మియా గ్రంథం పది పద్నాలుగు పదిహేనులో, తెలివిలేని ప్రతి మనుష్యుడు పశుప్రాయుడు.
పోతపోయు ప్రతివాడును.
వాడు పశుప్రాయుడిగా మారి ఇప్పుడు పశువుగా మారిపోతున్నాడు. వీడు చూస్తేనేమో దానికి దండం పెడుతున్నాడు, కానీ వీడు బయటేమో పశువుగా మారిపోతున్నాడు. పశుప్రాయుడు. పోతపోయి ప్రతివాడు తాను చేసిన విగ్రహం బట్టి అవమానం నందుచున్నాడు. నువ్వు విగ్రహం తీసుకొచ్చి పెట్టండి, గాంధీ గారి విగ్రహం ఎక్కడ ఉండాలి, సెక్రటేరియట్ ముందు గాంధీ గారి విగ్రహం ఉండాలి. అబ్బో నువ్వు పోత పోయిస్తున్నావు, తీసుకొస్తున్నావు, పెడుతున్నావు, దానికి డబ్బులు ఇస్తున్నావు. చేసేవాడు ఏమన్నా కుమ్మరవాడో లేదంటే ఏ మెటలిస్టో ఎవడో ఒకడు ఉంటాడు కదండి, ఆడికి ఏదో కొంత డబ్బు పడేస్తున్నావు. కానీ చేయాలన్న ఆలోచన ఇదే కదా. ఏమండి ఇలా విగ్రహాలు ఎక్కడ పడితే అక్కడ నెలకొల్పాలని నువ్వు అంటున్నావు. అంబేద్కర్ గారి విగ్రహాలు నిజంగా ఎక్కువ కనబడుతుంటాయి, వెరీ గుడ్, మంచిది. అంబేద్కర్ గారి విగ్రహాలు కనబడుతున్నప్పుడు మరి ఏంటి ఈ కుల వివక్ష ఏంటి? నువ్వేం గౌరవిస్తున్నావు అంబేద్కర్ గారిని? ఏమండి కులాల పేరట మోసం చేస్తూ అధికారాలు ఎప్పుడు చూడండి, అధికారులు ఎవరుంటారు? అధికారంలో ఏ రోజైనా దళితుడు ఉన్నాడా? దళితుడు ఉన్నాడని చెప్పి ఇదిగో ప్రెసిడెంట్ పోస్ట్ ఇస్తాను రామ్నాథ్ కోవింద్ లాగా. ఏం ఉపయోగం అండి? ఏమండి ఏం ఉపయోగం చెప్పండి? ప్రెసిడెంట్ అంటే పవర్లెస్ అండి, ప్రైమ్ మినిస్టర్ పవర్ఫుల్.
మన భారతదేశంలోని ఏమండి వాళ్ళ యొక్క అధికారాలు చూస్తే ప్రెసిడెంట్కి అయితే పవర్ ఉండదండి మన దేశంలో. Prime minister powerful man. మరి అలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళందరూ ఎవరుంటారు? అగ్రకులాలకి చెందిన వాళ్ళు. దళితులు ప్రెసిడెంట్ పోస్ట్ ఇచ్చేస్తారు. ఎందుకు? ఆఖరికి పాప ఆయన ఏమంటే నేను గుడిలోకి వెళ్తానంటే గుడిలోకి రానివ్వకుండా బయట కూర్చోబెట్టి పూజలు చేయించారు. అదండి మన దేశ దౌర్భాగ్య పరిస్థితి. ఒక ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఏమండి, మన రాష్ట్రపతి ఒక భారతదేశంలోని ఒక దేవాలయంలోనికి వెళ్ళడానికి ప్రవేశం లేకుండా పోయిందండి. అంటే దళితుడనా? అసలు దళితుడు ఏంటయ్యా? అందరూ కూడా ఒకే సమాజం కదా, ఒకే కుటుంబం కదా, ఒకే దేవుని పిల్లలం కదా. అసలు కులాలేంటి? ఈ కుల వివక్ష అనేది ఉండకూడదే. వీటి మీద పోరాటం చేశాడే అంబేద్కర్. ఎందరో మహనీయులైన వాళ్ళు దానికోసం పోరాటాలు చేశారే. కానీ ఎన్ని చేసినా వాళ్ళు కేవలం విగ్రహాల రూపంలోనే కనబడుతున్నాయి తప్పించి వాళ్ళ ఆశయాలు లేవండి. ప్రజల మధ్య మోసం చేస్తున్నారు వాళ్ళు. పోతపోయి ప్రతి వాడు తాను చేసిన విగ్రహం బట్టి అవమానం నందుచున్నాడు. నువ్వు విగ్రహం పెట్టావు కానీ నువ్వు అవమానం చేస్తున్నావు దానిని. అవమానం ఏమండి? అతడు పోతపోసింది మాయారూపం. నిజంగా అది గాంధీ గారు ఏంటి? కాదండి, గాంధీ గారు లేరు. నిజంగా గాంధీ గారు అక్కడ ఉంటే కర్రతో కొట్టుండేవాడు. ఎవడైనా సరే దండం పెడితే అక్కడికి వచ్చి. ఎందుకు కొడతారో తెలుసా ఆయన? ఏరా మద్యాన్ని ఎందుకురా ఏరులై పారిస్తున్నారు దేశంలో? నా దేశంలో నేను కష్టపడి స్వతంత్రాన్ని సాధించిన దేశంలో ఎందుకురా మీరు ఇలా చేస్తున్నారు? నిజంగా కర్రతో ఒక దెబ్బేసేవాడేమో మహాత్ముడు. కానీ ఆయన ఏం మాట్లాడు కదా. అసలు అది విగ్రహం, ఆయన బొమ్మ. ఏమండి, అది ఆయన రూపం అంతే. అది నువ్వు చూసుకునేదో గాంధీ గారిని చెప్పి నువ్వు గొప్పగా గౌరవిస్తున్నావు. ఏమండి, బొమ్మ మీద ఉన్న గౌరవం వ్యక్తి మీద ఉండాలి, వ్యక్తి చెప్పిన మాటల మీద ఉండాలి, వ్యక్తి చెప్పిన ఆశయాల మీద ఉండాలి. అదండి అది. అందులో ప్రాణమేమీ లేదు. అదే చెప్తున్నాను, అందులో ప్రాణం లేదు. ఏమండి, అవి ఆశను చెడగొట్టు మాయా కార్యక్రమాలు. విమర్శ కాలములో అవి నశించిపోవును. ఎవరైనా విమర్శలోనికి వస్తే విమర్శలోనికి వస్తే ఏమండి, వ్యక్తులు అక్కడ లేరు కాబట్టి నువ్వు ఆడిందల్లా చెల్లుతుంది. ఇక్కడ వాళ్ళంతా మౌనంగా ఉన్నారు. నిజంగా చూడండి, ఆ హైదరాబాద్లో ట్యాంక్ బండ్ మీదకి వెళ్తే ఈ చివరి నుంచి ఆ చివరి వరకు అందరూ మహాత్ములు విగ్రహాలేనండి. మంచిదే, కానీ ఏంటి ఎవరు పుట్టినరోజు వస్తే అక్కడికి వెళ్ళి దండ వేయడమా? మిగతా రోజంతా దాని మీద పిట్టలు రెట్టలు వేయటం, మురికి పట్టేయటం, ఏ రోజు శుభ్రం చేయరు దానిని. ఏమండి, ఒక పెయింట్లు వేయించరు. ఎవడో వచ్చి దాన్ని పగలగొట్టి వెళ్ళిపోతుంటాడు. ఎందుకంటే కిట్టనోడు. ఎందుకంటే గాంధీ మహాత్ముడు పడలేని వాడు ఉన్నాడు, తర్వాత ఏమో సుభాష్ చంద్రబోస్ పడలేని వాడు ఉన్నాడు. మళ్ళీ మన దేశంలోనే వాళ్ళ మీద శత్రువులు. అబ్బో, ఏంటండి గౌరవం ఈ దేశానికి. కనుక ఇలాంటి వాటిని పెట్టి చేసే వాళ్ళందరూ కూడా మోసపోతున్నారు అని చెప్పటంలోని భాగమే నాన్న ప్రతాప్. అర్థమైందా? ఓకే, కాబట్టి ఈ ఈ విషయాలను నువ్వు అర్థం చేసుకో. అర్థమైంది అనుకుంటున్నాను. ఓకే, గాడ్ బ్లెస్ you నాన్న.